ఏ సుధా, పెళ్ళికొడుకు వస్తున్నాడు రావే.
నేను కళ్ళు మూసుకున్నాను, మీరు తీసుకోండి. ఓసిన సద్దన్నంలో ఆవకాయ పత్త, ఎంత అందంగా ఉన్నావే. అమ్మ నా పూరిలో కూర, ఇక్కడున్నావా? ఓతన్నా.
నాకొద్దమ్మా.
తినన్నయ్యా, అరిసే కదా.
తినుబా మరిది, అరిసే కదా.
ఇదేంటమ్మా నాకేవే?
నీకు షుగర్ కదా బాబాయ్.
నీకు షుగర్ కదా మావయ్య.
ఇదిగో వదినా, నువ్వు వడ్డించు.
ఇదిగో చెల్లమ్మ, వడ్డించు.
ఇంత మంచి ఫిగర్ని పట్టుకుని చెల్లెమ్మ అంటావా? కళ్ళు పోతాయి.
కాళ్ళు పోయినా సరే నువ్వు ఎప్పుడు చెల్లమ్మవే.
నీ కర్మ.
వద్దు, నువ్వు లోపలికి లెగ్గెట్టద్దు, నువ్వు లోపలికి లెగ్గెట్టద్దు.
అదేమిటి అవధాన్ గారు, నేను లోపల లోపల సంపాదన ఎవరిస్తారు?
నేను ఇస్తాను, పెళ్లి శుభంగా జరిగితే నేను ఇస్తా.
Okay brother, carry on.
Thank you brother.
అమ్మా రోజా, త్వరగా రామ్మా.
వస్తున్నా నాన్న.
అమ్మా.
పెళ్లి కొడుకు ఎలా ఉన్నాడే?
ఫ్లాపే.
పర్వాలేదే, యావరేజ్.
ఆ కాపురం చేసే హిట్ అవుతాడులేవే.
మరి పెళ్లి కూతురు?
Super hit. ఇదేంటి నేనేమన్నా మాట్లాడదు?
చూడు బ్రదరు, మా వదిన నీతో మాట్లాడాలంటే నువ్వు పని చేయాలి.
ఏం చేయాలి?
ఆ పాపం చూడు, ఆ అమ్మాయి జల్లో ఉన్న గులాబీ పువ్వు తీసుకెళ్లి మా వదినకి ఇచ్చావనుకో, నీతో మాటలే కాదు పాటలు కూడా పాడేస్తుంది.
ఓసిన సూదిలో దారం, ఈ మాట ఇంత ఆలస్యంగా చెప్పావంటే ఇప్పుడే పట్టుకెళ్ళి చేత.
అదే పువ్వు తీస్తే గుత్తిపళంగా వచ్చేసింది అంతే. అయ్యో బాబోయ్, అమ్మ నా జుట్టు బాబోయ్.
మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునా. ఆగండి, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు. ఇలాంటి రొటీన్ డైలాగులు ఏమైనా ఉన్నాయా బాబు?
ఉన్నాయి బాబు.
అదేంటి బావగారు, అనుకున్న ప్రకారం కట్నం సొమ్మంతా ఇచ్చేశానుగా.
మనం కట్నం మాట్లాడుకున్నది బడ్జెట్కు ముందు. నిన్న బడ్జెట్లో రేట్లన్నీ పెరిగిపోయాయి కాబట్టి మా వాడి రేటు మరో పాతిక వేలు పెంచుతున్నాను.
నేను తట్టుకోలేను బావగారు.
అయితే మా వాడు తాళి కట్టుకోలేడు.
అయితే వెళ్ళిపోదాం నాన్న.
వెళ్ళిపోదా నాన్న, అక్కడ పోలీస్ స్టేషన్ లో ఎస్ఐ గారు ఎదురు చూస్తుంటారు.
ఎస్ఐ ఎందుకు? ఆయనకు పెళ్లి కాని కూతురు ఏమైనా ఉందా?
ఆహా కాదు, మంచి ఓటమైన లాఠీ ఉంది.
ఆ లాఠీయా? అదెందుకు?
కట్నం కోసం మీరు తాళి కట్టనన్నారని నేను కంప్లైంట్ ఇస్తానుగా, అప్పుడు లాఠీతో మీ ఇద్దరిని పెళ్లి చేస్తారు. పెళ్ళైపోయింది కదా, ఇప్పుడు శోభనం గదిలో పంపిస్తారు. గదిలోకి వెళ్ళారు కదా, ఇప్పుడు విందు భోజనం వడ్డిస్తారు. వడ్డించారు కదా, ఇప్పుడేమో
మా వాడు తాళి కట్టేస్తాడు, నేను దీవించేస్తాను. పదరా వెళ్ళి కట్టు.
మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునా కంటే బద్నామి సుభగే.
అమ్మా, నీ దయ వల్ల అమ్మాయి పెళ్లి జరిగింది. కానీ కాపురానికి వెళ్ళాక దాన్ని సుఖంగా ఉండనిస్తారా?
మీరు భయపడకండి బాబాయ్ గారు. మగాడు తాళి కట్టేవరకే తల్లిదండ్రుల మాట వింటాడు. శోభనమైతే పెళ్ళాం చుట్టూ తిరుగుతాడు, దాని మాటే వింటాడు. ఈ విషయం మన లక్ష్మికి తెలియకపోతే నేను చెబుతాను, మీరు నిశ్చింతగా ఉండండి.
చేలో తడి సొల్లు కబుర్లా బోళ్ళొచ్చి పని చేయండి. మధ్యాహ్నం నుంచి మిరప తోటలో కలుపు తీయాలా? ఏంటమ్మా రాజకుమారి, ఏంటి ఇంటర్వెల్ తీసుకున్నావా? ఆ కూకునేదేదో పంపు సెట్లోకి వెళ్ళి కూకా, నేను వెనకమాల వచ్చేస్తాను.
ఎందుకు?
ఎందుకంటే
నాకేం వద్దులే.
ఇదిగో నువ్వు వద్దన ఉంటే నేను ఎండిన దాకా చచ్చిపోతాను. ముంగట ఎండితే నేను లవ్ అవుతాను తెలుసా?
ఏటో మరీ మగవాటు పెట్టేస్తున్నావు. సరే బేగిరా.
ఇదిగో ఆడంగులు, ఒళ్ళు దాచుకోకుండా శుభ్రంగా పనిచేయండి. నేను పంపు సెట్ దగ్గర వెళ్ళి మోటార్ ఆన్ చేసి వస్తాను.
ఆహా.
ఏంటో భయ్యా, పంపు సెట్ దగ్గరికి వెళ్తున్నావా?
అరే మోటార్ చేస్తారని
ఆహా, అబ్బాయి గారు ఎక్కడా?
అబ్బాయి గారు ఎందుకురా?
అదే ఈ పంపు సెట్ సంగతే ఆ అబ్బాయి గారు చెప్పిన అర్థమని.
అరే నీ పళ్ళకు దండ పెడతాను, ఆ పని మాత్రం చేయకురా.
అయితే యాభై కొట్టు.
గుణపం కింద పడే. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు.
ఏంటి అలా కొడుతున్నావు?
నువ్వెక్కడ కొట్టమన్నా?
నేను కొట్టబోతు దెబ్బలు కాదు, డబ్బులు.
డబ్బులా? నన్ను ఈడితే దమ్మిడి లేదు. నీకు అంతగా కావాలనుకుంటే అబ్బాయి గారి చేతి కొట్టిస్తాను, నువ్వు వెళ్ళి గుండు కొట్టుకొచ్చాయి.
గుండెందుకురా?
అచ్చే వీలపడే. నేను అడిగింది పళ్ళు కాదు, చెప్పు.
ఏంటా గొసగొసలు గుడ్లారండే? ఈ గుడ్డేట్రా? ఈ గుండెవడ్రా?
మన పళ్ళు వెంకట్రావు గారండి.
రే వెంకట్రావు నువ్వంట్రా? ఇదేట్రా మీ అమ్మా నాన్న?
అయ్యి బాబాయ్ బాబాయ్, వాళ్ళు బాగానే ఉన్నారండి.
మరి గుండు?
అదండి అది.
నువ్వు ఉండవా? నేను చెప్తాను కదా. నేను ఆ నిన్న అమ్మగారిని రైల్ స్టేషన్ లో ఎదవడం పీకి పీసి చంపాడు కదండి. ఆ చూసి పాపం వీడి గుండె చెరువైపోయండి. జీవితంలో అమ్మగారికి ఎలాంటి ఆపద రాకూడదని మొక్కునండి. తిన్నగా తిరుపతి వెళ్ళిపోయండి. నున్నగా గుండు కొట్టుకొచ్చాడండి పాపం యాదవా.
నిజమా? మా అమ్మ కోసం నువ్వు గుండు? నమ్మకం అంటే ఇదేరా, విశ్వాసం అంటే ఇదేరా. ఈ రోజు నుంచి నువ్వు వెంకట్రావు కాదురా, నా తమ్ముడివి.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య.
తమ్ముడు, తమ్ముడు, రా రారా రా. రే ఓపిగా, నా తమ్ముడు కూలెంత ఎత్తున్నారా?
అయ్యా ఇరవై అండి.
ఓరి నా మొలతాడులో ఇరవై ఏట్రా, ఇవాళ నుంచి అరవై చెయ్యి. రే ఓబయ్య, చేపలకు బాగా మేతండి.
హాయ్.
ఈ గుళ్ళేట్రా?
అదే అండి, నేను అమ్మగారి కాల్లో ముళ్ళు గుచ్చుకుంది కదండి, దాంతో వీళ్ళ గుండెల్లో గుణపాలు గుచ్చుకున్నట్టు ఫీల్ అయిపోయండి. ఇక మీదట అమ్మగారి కాల్లో ముళ్ళు గుచ్చుకోకూడదని, ఈ ఊళ్ళో ముళ్ళ చెట్టు పెరగకూడదని మొక్కేసుకుని వెళ్ళిపోయి నున్నగా చెక్కించేసుకుని వచ్చారండి.
ఓరి నా చేపల్లో ముళ్ళు, మా అమ్మంటే ఎంత భక్తిరా. ఇవాళ నుంచి నాకు మీరంతా కరెక్ట్. నాన్న ఓబు, ఈ నా తమ్ముళ్ళకి రేపటి నుంచి కూలి తలా ఒక ఐదు తగ్గించి చెయ్య.
బాబు.
అదేంటి అబ్బాయి గారు?
నా పంచ మీద అంచు, లేకపోతే నాకే టోపీ వేస్తారా? నేను గడ్డం గీయించుకుందా అని ఏరన్నా కబురెడితే ముప్పై గొళ్ళ బేరాలు ఉన్నాయి, ఇవాళ కుదరదు రేపు వస్తానని కబురెట్టాడు. అప్పుడే నాకు అనుమానం వచ్చింది.
అమ్మ నా ఎదవన్నారు ఎదవల్లారా, దేవుళ్ళు అంటే అబ్బాయి గారిని మోసం చేస్తారా? పైగా అమ్మగారి పేరు చెప్పి మిమ్మల్ని.
తొండమే తొండలాగా మరీ ఓవర్ యాక్టింగ్ సేకు. వీళ్ళందరికీ దినకంత్రి సలహా ఇచ్చింది నువ్వేని నాకు తెలుసు. అంచేత ఈ నెల నుంచి నీ జీతం రెండు వందలు కట్టు. రోజు ఓ పదిసార్లు అంటా ఉండండి, పుణ్యం వస్తుంది. పోండే పోండే పోండే. నువ్వేట్రా ఇలా వచ్చావు?
కానూరు పెళ్లికి వెళ్ళండి కదండి, అమ్మగారు రమ్మన్నారండి.
సరే వస్తున్నాను పద.